అందరికీ నమస్కారం అండి. ఎప్పుడు చేసుకునే కాలీఫ్లవర్ బంగాళదుంపలతో కూరలే కాకుండా కొత్తగా ఇలా ట్రై చేద్దాం. చాలా టేస్టీగా ఉండే ఆలూ కోఫ్తా కర్రీ తయారీ విధానం చూద్దాం. చూడగానే నోరూరించే ఈ ఆలూ కోఫ్తా కర్రీకి చాలా చాలా తక్కువ టైంలోని చాలా రుచిగా ఉండే ఈ కోఫ్తా కర్రీ అన్నం పరోటాల్లోకి చాలా బాగుంటుందండి. కావలసిన పదార్థాలు: ఒక బంగాళదుంప, ఒక చిన్న కాలీఫ్లవర్ తీసుకుని కాలీఫ్లవర్ని శుభ్రంగా కడిగి బంగాళదుంపను పీల్ చేసుకుని ఇలా ఒక గ్రేటర్తో తురుముకుందాం. ఇలా మొత్తం కాలీఫ్లవర్ అంతా తురుముకున్న తర్వాత ఒక ప్లేట్లో కొద్దిగా నీళ్లు వేసి బంగాళదుంపను కూడా తురుముకుందాం, నల్లగా అవ్వకుండా ఉండటానికి. ఇలా తురిమిన ఈ బంగాళదుంప తురుముని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి స్ట్రైనర్లో వేసి నీరంతా పిండేసుకుందాం. ఇప్పుడు కాలీఫ్లవర్ తురుములో ఈ బంగాళ దుంప తురుమంతా వేసుకుని సీజనింగ్కి అల్లం వెల్లుల్లి ఉంటే సన్నగా తరుక్కున్నవి ఒక స్పూన్ ముక్కలు వేసుకోండి, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. మన కారానికి సరిపడినంత పచ్చిమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన కొత్తిమీర, కోఫ్తాలకు సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, అలానే ఒక పావు కప్పుకి తక్కువగా ఉండేలాగా శనగపిండి వేసుకోండి. ఈ శనగపిండి ఎక్కువ వేసుకుంటే కాలీఫ్లవర్ రుచి తెలియకుండా పోతుంది. ఇలా వేసుకున్న దాన్ని అంతా బంగాళదుంప కాలీఫ్లవర్ తురుముకి బాగా పట్టేలాగా కలుపుకోండి. ఇలా బాగా గట్టిగా తయారైన ఈ ముద్దని చిన్న చిన్న కోఫ్తాలుగా తయారు చేసుకుందాం. ఇలా తయారు చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో పెట్టి ఒక స్టీమ్ చేసుకుంటానికి ఒక స్టీమింగ్ ప్లేట్కి కొద్దిగా ఆయిల్తో గ్రీస్ చేసుకున్న వాటిలో ఈ కోఫ్తాలన్నీ పెట్టి స్టవ్ మీద ఒక మందపాటి పాన్లోని నీరు వేసి మరిగించుకుందామండి. వీటిని స్టీమ్ చేయటానికి ఈ కోఫ్తాలన్నిటినీ మరుగుతున్న నీటిలో 7 నుంచి 8 నిమిషాల పాటు స్టీమ్ చేసుకుందాం. ఇప్పుడు కోఫ్తాలకి కర్రీ గ్రేవీకి కావాలి కదండి. ఒక మందపాటి పాన్లో ఒక స్పూన్ నూనె వేసుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరిగింది, ఒక 2 పచ్చిమిరపకాయలు వేసి కొద్దిసేపు వేయించుకుందాం. ఇలా వేగుతున్న దానిలో ఒక టీ స్పూన్ సోంపు వేసుకుందామండి. సోంపు గ్యాస్ రాకుండా ఉంటుంది. అలానే 2 దాల్చిన చెక్క ముక్కలు చిన్నవి, 2 యాలకులు, ఒక 4 లవంగాలు వేసి ఉల్లిపాయలు రంగు మారే వరకు వేయించుకుందాం. ఇలా రంగు మారిన ఉల్లిపాయల్లో ఒక మీడియం సైజు టమాటోని సన్నగా ముక్కలుగా చేసుకున్నవి కూడా వేసుకుని దాన్ని కూడా మగ్గించుకుందాం. ఇలా ఉడుకుతున్న టమాటా ముక్కల్లో ఒక టీ స్పూన్ కసూరి మేతి, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక అర టీ స్పూన్ పసుపు, కూర రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ నూరిన గసగసాల ముద్ద వేసి ఒక పావు కప్పు నీరు పోసుకుందామండి. టమాటాలు ఇంకా ఉడకలేదు, అలానే వేసిన కారం మాడిపోకుండా ఉండడానికి ఇలా బాగా కలిసిన వీటిని బాగా ఉడికిపోయినాయండి. తీసి చల్లారడానికి పక్కన ఉంచుదాం. ఇప్పుడు 8 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కోఫ్తాలు ఉడికినట్టున్నాయండి. ఇంకొకసారి చెక్ చేసుకుందాం. ఒక టూత్ పిక్ గుచ్చి, టూత్ పిక్ ఏమి అంటుకోలేదండి. రెడీ అయిపోయిన కోఫ్తాలను కూడా తీసి పక్కన ఉంచుకుందాం. చల్లారిన ఈ మసాలానంతా మిక్సీ జార్లో వేసి మెత్తటి పేస్ట్ చేసుకుందామండి. స్టవ్ మీద మరో పాన్ పెట్టుకొని దానిలో 1.5 టేబుల్ స్పూన్లు నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి, జీలకర్ర వేగిన తర్వాత ఇప్పుడు కూర చాలా త్వరగా అయిపోతుందండి. అన్నీ మనం బాయిల్ చేసి మసాలాలు చేసుకున్నవే కనుక దీనిలో తయారైన టమాటో ప్యూరే మొత్తం వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసుకుందామండి. క్రీమీనెస్ ఇంకా పెరుగుతుంది. ఇలా బాగా తయారైన దానిలో చేసి పెట్టుకున్న కోఫ్తాలన్నిటినీ వేసుకుందాం. ఇలా మొత్తం కోఫ్తాలన్నిటినీ వేసి ఇంకొక 3 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద ఉడికించుకోండి.
3 నిమిషాలకి మంచి వెల్వెట్ క్రీమీ టెక్స్చర్ తోటి తయారైన గ్రేవీతోటి రెడీ అయిపోయిన దానిలో కొద్దిగా కొత్తిమీర సన్నగా తరిగింది వేసుకుందామండి. నూనె కూడా పైకి తేలుతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని వేడివేడి చపాతీలతో తింటే చాలా సూపర్గా ఉందండి. ఈ తక్కువ మసాలాలు తొందరగా అయిపోయే కాలీఫ్లవర్ కోఫ్తా కర్రీ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.